శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీరామాయ నమః. శ్రీ హనుమతే నమః. భక్తి ప్రేక్షకులకు స్వాగతం. మనం కార్యసిద్ధిలో ఉన్నాం. కార్యసిద్ధిలో లక్ష్మీ కటాక్ష సిద్ధి, దాని గురించి ఈరోజు మనం చెప్పుకుంటున్నాం. పాల్గొన మాసంలో వచ్చేటటువంటి ఉత్తరా నక్షత్రంలో లక్ష్మీదేవి ఉద్భవించింది అని చెప్పి మనకు శాస్త్రం తెలియజేస్తోంది. సముద్రమథనం జరిగేటటువంటి సందర్భంలో పాల్గొన మాసంలో ఉన్నటువంటి ఉత్తరా నక్షత్రం, ఈరోజు పాల్గొన మాసంలో ఉన్నటువంటి ఉత్తరా నక్షత్రం కాబట్టి ఈ రోజున ఆ లక్ష్మీదేవిని పూజించటం అనేది లక్ష్మీ కటాక్షానికి హేతు అవుతుంది. ఆదిలక్ష్మిగా, ధనలక్ష్మిగా, ధాన్యలక్ష్మిగా, ధైర్యలక్ష్మిగా, విద్యాలక్ష్మిగా, విజయలక్ష్మిగా, సంతానలక్ష్మిగా, గజలక్ష్మిగా అష్టలక్ష్ముల రూపంలో ఆమె ఆరాధింపబడుతూ ఉంటుంది. అలా అష్టలక్ష్ముల్ని ఆవాహన చేసుకుని సముద్రము నుంచి ఉద్భవించినటువంటి లక్ష్మి ఒక ఆమె అయినా ఆమె అష్టరూపాలు పొందింది కాబట్టి అష్టవిధమైనటువంటి ఆ రూపాలని కూడా ఆవాహన చేసుకుని ఆమెను కనుక పూజించేటట్లయితే లక్ష్మీ కటాక్షం చేకూరుతుంది అని చెప్పి చెప్పబడ్డది. సముద్ర మథనం జరిగినటువంటి సమయంలో అనేకం ఉద్భవించాయి. కల్పవృక్షం ఉద్భవించింది, కామధేనువు ఉద్భవించింది, అలాగే ఐరావతం ఉద్భవించింది. వీటిల్ని ఇంద్రుడు స్వీకరించాడు, కల్పవృక్షాన్ని, కామధేనువుని, ఐరావతాన్ని. అలాగే ఉచ్చైశ్రవసం ఉద్భవించింది, దాన్ని బలిచక్రవర్తి స్వీకరించాడు. మహాలక్ష్మి ఉద్భవించిన దాన్ని శ్రీ మహావిష్ణువు స్వీకరించటం జరిగింది. ఆమె సముద్రము నుంచి ఉద్భవించంగానే దేవతలందరూ కలిసి ఆమెకి పుణ్యస్నానాలు చేయించారు, పవిత్రమైనటువంటి మంగళ స్నానాలు చేయించారు. సముద్రుడు పసుపు బట్టలు, పీతాంబరాలు సమర్పించాడు ఆమెకి. వరుణుడు వైజయంతిమాలని సమర్పించాడు. జలాధిదేవత వరుణుడు, పశ్చిమ దిక్కుకు అధిపతి అయినటువంటి వరుణుడు వైజయంతిమాలనిచ్చాడు. విశ్వకర్మ సువర్ణాభరణాలు ఇచ్చాడు. సువర్ణాభరణాలు అన్నీ కూడా సిద్ధం చేసేటటువంటిది విశ్వకర్మే కాబట్టి సాక్షాత్తు ఆ విష్ణుమూర్తిని అందుకునేటటువంటి, ఆ స్వీకరించేటటువంటి ఆ విష్ణుమూర్తి యొక్క హృదయాన్ని, హృదయ స్థానాన్ని పొందగలిగినటువంటి ఆమెకి సమస్తాభరణాలని విశ్వకర్మ సమకూర్చాడు. అటువంటి పరిస్థితుల్లో దేవతలందరి చేత అలంకరింపబడినటువంటి ఈ లక్ష్మీదేవి పుష్పమాలని స్వీకరించి విష్ణువు మెడలో వేసింది, విష్ణువుని వరించింది. దేవదుందువులు మ్రోగాయి. సముద్రుడు పరమానంద భరితుడై తన నుండి పుట్టినటువంటిది కాబట్టి తన కుమార్తె లక్ష్మి. ఆ లక్ష్మీదేవికి విష్ణుమూర్తికి వివాహం జరిగేటటువంటి శుభ సమయంలో అల్లునకు కానుకగా కౌస్తుభమణిని ఇచ్చాడు. ఆ కౌస్తుభమణిని లక్ష్మీదేవిని కూడా హృదయమునందు పదిలం చేసుకున్నాడు, హృదయస్థానమునందు ఉంచుకున్నాడు విష్ణుమూర్తి. అటువంటి లక్ష్మీదేవిని ఈ రోజున పూజించటము లక్ష్మీ సిద్ధికి హేతుభూతమవుతుంది, లక్ష్మీ కటాక్షం చేకూరుతుంది అని చెప్పి దారిద్ర్యంతో బాధపడేటటువంటి వాళ్ళు ఈ ఉత్తరా నక్షత్రం ఫాల్గుణ మాసంలో వచ్చే ఈ ఉత్తరా నక్షత్రమైనటువంటి ఈ రోజున లక్ష్మీదేవి పూజ చెయ్యాలి. లక్ష్మీం క్షీరసముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం అని ధ్యానం చెయ్యాలి ఆమెని. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం, ఈ రోజున క్షీరసముద్రం నుంచి ఉద్భవించింది కాబట్టి అటువంటి క్షీరసముద్రరాజతనయాం లక్ష్మీం శ్రీరంగధామేశ్వరీం, శ్రీరంగధాముడు ఆ శ్రీమన్నారాయణుని యొక్క పత్ని అయినటువంటి ఆమె దాసీభూత సమస్త దేవవనితాం, ఆమెకి సమస్త దేవవనితలు, దేవతలకు సంబంధించినటువంటి స్త్రీలు అందరూ కూడా దాసీభూతులయ్యారు, అందరూ ఆమెకి దాస్యం చేశారు. ఎందువల్లంటే ఆమె అనుగ్రహం ఎవరికి అక్కర్లేదు, అందరికీ లక్ష్మీ కటాక్షం కావాల్సిందే. లోకైక దీపాంకురాం, లోకమునకే ఏకైక దీపం ఆమె. శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్ బ్రహ్మేంద్ర గంగాధరాం, ఆమె యొక్క క్రీగంటి చూపులు పొందినటువంటి ఆ చూపుల వల్ల, ఆమె కటాక్షముల వల్ల పొందబడినటువంటి సంపదలు కలిగిన బ్రహ్మదేవుడు, ఇంద్రుడు, గంగాధరుడు, శివుడు వీళ్ళందరికీ కూడా ఆమె యొక్క అపాంగ వీక్షణాలే సమస్త సంపదలని ఇచ్చాయి. అటువంటి లక్ష్మీదేవికి నమస్కరిస్తున్నాను అని చెప్పి ఆవాహన చేసుకుని ఆమె పూజ చేస్తే ఈ రోజున ఆమె యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతాం. స్వస్తి.